మేడం, దేశవ్యాప్తంగా చాలా మంది మహిళలు అయితే ఆ సఫర్ అవుతూ ఉన్నారు, అంటే రకరకాల ప్రాబ్లమ్స్ తో. ఇప్పుడు మీ వైపు నుంచి చూసుకున్నట్టే శ్రామికుల పరంగా చూసుకున్నా, ఇప్పుడు శ్రామికంగా మహిళలు ఎంతవరకు అయితే సఫర్ అవుతున్నారు?
మన భారతదేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నూటికి తొంభై శాతం అసంఘటిత రంగంలో పనిచేస్తా ఉన్నారు. అస అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్ళు ఏంటంటే ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, ఆఫీసులో పనిచేసే వాళ్ళు సంఘటిత రంగం. వాళ్ళకంటూ నెలవారీ జీతాలు, వాళ్ళకి ఈఎస్ఐలు, పిఎఫ్లు ఇవన్నీ ఉంటాయి. అసంఘటిత రంగంలో ఉండేటువంటి వాళ్ళకి నెలవారీ జీతాలు ఉండవు, ఓన్లీ కూలీలు మాత్రమే ఇస్తారు. ఆ ఆ రకంగా వాళ్ళకి ఏంటంటే ఈఎస్ఐ కానివ్వండి, ఇతర బెనిఫిట్స్ అనేటువంటివి ఏమి ఉండవు. కాకపోతే ఈ రోజున్న పరిస్థితులు ఏంటంటే మెయిన్గా నేను పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ ఏంటంటే శ్రామిక మహిళలు. అంటే నిజానికి జనాభాలో ఉండే సగభాగంగా ఉండేటువంటి మహిళలందరూ కూడా శ్రామిక మహిళల కింద లెక్కే. ఎందుకంటే ఇళ్లలో ఉండేటువంటి మహిళలు వాళ్ళ శ్రమకి ఈ రోజు విలువ లేదు. ఎందుకంటే వాళ్ళు చేసే పనికి విలువ కట్టట్లేదు. మనకేంటంటే ఆ ఆర్థిక పరంగా ఈ రోజు సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉంది ఏంటంటే ఇళ్లల్లో ఉండే మహిళలు గృహిణులకు కూడా వాళ్ళు చేసే శ్రమకు తగిన ఆ గుర్తింపు అంటే విలువనివ్వాలి, వాళ్ళు చేసే పనికి కూడా విలువనివ్వాలి అనేటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఆ వైపు మనం పోకుండా ఏంటంటే ఈ రోజు ఎవరైతే రకరకాల రంగాల్లో పనిచేస్తున్నారో, ముఖ్యంగా నేను పనిచేసేది ఏంటంటే గవర్నమెంట్ ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన భారతదేశంలో ఆ అంతర్జాతీయ మహిళా సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ఏదైతే ఆ పిలుపునిచ్చిందో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుతూ ఈ దేశంలో ఉండేటువంటి మహిళల యొక్క సామాజిక అణచివేత, తర్వాత మహిళల యొక్క రాజకీయ ప్రాతినిధ్యము, వాళ్ళకి ఏంటంటే వెల్ఫేర్ యాక్టివిటీస్ నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్కి వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేటువంటి దాని మీద ఆ ఆయా దేశాలు చర్యలు తీసుకోవాలి, దానికి ఒక విధాన రూపకల్పన చేయాలని చెప్పేసి అని ఇచ్చిన పిలుపు మేరకు మన భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి అంతర్జాతీయ మహిళా సంవత్సరం జరపాలి అప్పుడు అనేది నిర్ణయం మీద మన భారతదేశంలో పెద్ద ఎత్తున ఆ మహిళలకు సంబంధించిన స్థితిగతుల మీద ఒక పెద్ద కమిటీ వేయటము, దానికి అరుణ ఆసఫ్ అలీ గారు అని చెప్పేసి అని ఆ ఆమె స్వాతంత్ర సమరయోధురాలు, క్విట్ ఇండియా ఉద్యమ నేత ఆమె, తర్వాత భా రాజేశ్వరి ఆ బాజ్పాయ్ అని చెప్పేసి ఒక ఆవిడ, నందిత హక్సర్ అని చెప్పేసి అని, ఫూల్ రేణు గుహ అని చెప్పేసి అని ఎంపీలందరితోటి ఒక కమిటీ వేసేసి దేశంలో ఉండేటువంటి మహిళా స్థితిగతుల మీద ఒక అధ్యయనం చేయాలని చెప్పేసి అని ఆ national perspective plan for women అనేటువంటిది ఒకటి తయారు చేశారు. చేసిన తర్వాత దాంట్లో బయట బయట పెట్టినటువంటి ఒక కఠోరమైనటువంటి భయ నిజాలు ఏమిటి అని అంటే ఈ దేశంలో ఉండేటువంటి దాదాపు మహిళలు పౌష్టికాహార లోపంతో బాధపడతా ఉన్నారు. సంవత్సరం లోపు ఐదు సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లల యొక్క మరణాల సంఖ్య చాలా పెరిగిపోతుందని చెప్పేసి అని, పౌష్టికాహార లోపం ఉందని చెప్పేసి అని, పదిహేను పద్నాలుగు సంవ ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండేటువంటి యువతుల యొక్క ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందంటే రక్తహీనతతోటి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ యొక్క ఆరోగ్యాలు క్షీణించే పరిస్థితి వస్తుంది అనేటువంటిది. మన భారతదేశంలో ఏంటంటే ఆ ఈ సోషల్ అప్రెషన్ అనేటువంటి దాంట్లో అంటే సామాజిక అణచివేత అనే దాంట్లో ముందు భాగంలో ఏంటంటే మన కుటుంబాలు ఏంటంటే పితృస్వామిక భావజాలంతో ఉన్నటువంటి మన సమాజం. ఆ పితృస్వామిక భావజాలంతో ఏమిటంటే మగపిల్లలు చదువుకుంటే చాలు, ఆడపిల్లలు చదువుకోకపోయినా పర్వాలేదు అనేటువంటి ఒక నేపథ్యంలో ఏంటంటే మగపిల్లలకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఆడపిల్లలకి ఇవ్వకపోవటం కారణం ఏంటంటే చాలా మంది పిల్లలు ఈనాటి వరకు కూడా ఏంటంటే ఆ అంటే కొంత మేరకి శాతం పెరిగినా కూడా ఏంటంటే తగినంతగా ఆడపిల్లలు ఇంకా వాళ్ళ యొక్క విద్యలో ఆ సరిపోయిన స్థాయికి రావట్లేదు అనేటువంటిది చెప్తున్నటువంటి అంటే అధ్యయనాలు. కాకపోతే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏంటంటే స్త్రీల యొక్క మెయిన్గా విద్యతో మనకు గురజాడ గారు చెప్తారు ఏంటంటే ఆ ఒక మహిళ అంటే పురుషుడు విద్యావంతుడైతే వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుంది. ఒక స్త్రీ విద్యావంతుడు అంటే ఆయన ఉద్యోగం చేసేసి కుటుంబాన్ని పోషిస్తాడు. కానీ ఒక స్త్రీ విద్యావంతురాలైతే కుటుంబాన్ని చైతన్యవంతం చేస్తుంది, సమాజాన్ని కూడా చైతన్యవంతం చేస్తుంది అనేటువంటి నేపథ్యంలో ఈ రోజు స్త్రీల యొక్క విద్యను తప్పనిసరిగా మనము ముందుకు తీసుకుపోవాలా, అమ్మాయిల్లో విద్యా శాతాన్ని పెంచాలి అనేటువంటిది ఒక అంటే అధ్యయనంలో వాడు చెప్పినటువంటి నేషనల్ పర్స్పెక్టివ్ పాన్లో. దాంతో పాటుగా మహిళల యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా పరిశీలించినప్పుడు ఈ రక్తహీనత అని కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లలకి బాల్య వివాహాలు చేయటం వల్ల ఏంటంటే చిన్న వయసులో వాళ్ళు ఆ గర్భిణి గర్భధారణ జరగటము, దానివల్ల అంటే వాళ్ళ ఆరోగ్యాలు క్షీణించటము, పదమూడేళ్లకే వాళ్ళు ఏంటంటే పిల్లల్ని కంటము, ఆ తర్వాత ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే వృద్ధాప్యం రావటం, వాళ్ళకి ఏం పని చేయలేనటువంటి అసక్తత రావటం, వీటన్నిటి కారణాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకోటి ఏంటి అంటే రాజకీయాల్లో కూడా అంతకుముందు మనకు గ్రా పంచాయతీల్లో ఎట్లుండేదంటే ఒక ఇద్దరు నామినేటెడ్ సభ్యులు ఉండేవాళ్ళు. రాజ్యాంగంలో మనము రాజకీయ పరంగా కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఏంటంటే మన ఐదు శాతం ఉండేది మనకు యొక్క రాజకీయ ప్రాతినిధ్యం మహిళలది. ఆ తర్వాత నెమ్మది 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 కొంచెం పెరుగుతూ వచ్చినా కూడా ఏంటంటే సరి అయినటువంటి జనాభాలో సగభాగంగా ఉన్నప్పుడు ఓటింగ్ శాతం ఓట్ల ఓటర్లో సగభాగం ఉన్నప్పుడు కనీసం ఒక ఇరవై ఐదు పర్సెంట్ అని ఉండాలి కదా. అలా కాకుండా ఏంటంటే వాళ్ళది చాలా నామినల్ ఆ ప్రాతినిధ్యం అనేటువంటిది రాజ్య అంటే శాసనసభల్లో ఉండటం వల్ల ఏంటంటే మహిళలకు ఏది కావాలి అనేటువంటి విషయాన్ని ఈ రోజు ఆ రోజు ఈ విధానంలో తీర్చుకోవటం వల్ల వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేటువంటి ఒక వాయిస్ లేకుండా పోయింది. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఈ యొక్క ప్రజా ప్రాతినిధ్యంలో కూడా వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది. ఇంకొకటి ఏమిటంటే ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకు పోతేనే సమాజం ముందుకు పోతుంది, దేశం ముందుకు పోతుంది. అలా కాకుండా ఏంటంటే ఒక బండికి రెండు చక్రాలు ఎట్లయితే ఉంటుందో సమాజంలో స్త్రీ పురుషులు సమంగా నడవాలి. నడవకుండా ఒక వ్యవస్థ అంటే పురుషులు మాత్రమే చదువుకునే వాళ్ళు ముందుకు పోతే స్త్రీల యొక్క ఆ సామాజిక యొక్క పరంగా వాళ్ళు చదువుకోకుండా వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా లేకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సమాజం అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితిలో వస్తుంది. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ నేషనల్ పర్స్పెక్టివ్ ప్లాన్ అనేటువంటి దాంట్లో ఏంటంటే వాళ్ళు కొన్ని సూచనలు చేశారు. వాళ్ళు స్త్రీ విద్యకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలా,